ధనమూలం మిదం జగత్ అన్నారు. డబ్బుకు ఆశపడి డబ్బు కోసం ఎంత పనైనా చేయడానికి వెనుకాడని వ్యక్తులు సర్వసాధారణం. కానీ ఆ డబ్బును తృణప్రాయంగా త్యజించి తనకు దొరికిన ఐదు లక్షల వజ్రాల హారాన్ని వారి సొంతదారులకు ఇచ్చాడు ఓ పారిశుద్ధ్య కార్మికుడు. మద్రాసులోని విరుగంబాక్కం రాజమన్నార్ రోడ్డులోని ఓ బహుళ అంతస్తు భవనంలో నివసిస్తున్న దేవరాజ్ కుటుంబ సభ్యులు ఇటీవల చెత్తతో పాటు ఐదు లక్షల రూపాయల విలువైన వజ్రాల హారాన్ని పొరపాటున చెత్త కుండీలో పడవేశారు. ఇంట్లో హారం కనిపించకపోవడంతో చెత్తతో పాటు పడేసి ఉంటామని భావించి కార్పొరేషన్ తరపున చెత్తను సేకరించే ఉర్బేసర్ స్మిత్ సంస్థ బ్యాటరీ వాహన చోదకుడైన పారిశుద్ధ్య కార్మికుడు ఆందోనీ స్వామి సాయం కోరారు. ఆయన చెత్త కుండీలో వెతికి వజ్రాల హారాన్ని గుర్తించి వారికి తిరిగి అప్పగించారు. విషయం తెలుసుకున్న నగర మేయర్ ప్రియా ఆంతోనీ స్వామిని సోమవారం తన కార్యాలయానికి పిలిపించి సత్కరించి అభినందించారు. అనంతరం నజరానా అందించారు.